సెన్సేషనల్ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ కేవలం తెలుగు, తమిళ భాషల్లోనే కాకుండా పాన్ ఇండియా స్థాయిలో క్రేజ్ సంపాదించుకున్నాడు. దక్షిణాది సినిమాలతో పాటు బాలీవుడ్ సినిమాలు కూడా చేస్తూ బిజీ అయిపోయాడు అనిరుద్. ప్రస్తుతం ఏ భారీ బడ్జెట్ సినిమా తెరకెక్కినా దానికి ఫస్ట్ చాయిస్గా అనిరుద్ వైపే చూస్తున్నారు. ఇండియన్ మ్యూజిక్ డైరెక్టర్లలో నెం పాయింట్ ఒకటి పొజిషన్లో ఉన్న అనిరుద్ రీసెంట్గా తమిళంలో విడాముయార్చితో పలకరించాడు. తమిళంలో ఈ మూవీ బాగానే పెర్ఫార్మ్ చేసింది. సినిమా ఎలా ఉన్నా అనిరుద్ తన పాటాలు, బీజీఎంతో దాన్ని నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్తాడనే పేరును సంపాదించుకున్నాడు. ప్రస్తుతం అనిరుద్కు ఉన్న ఫాలోయింగ్ అంతా ఇంతా కాదు. మరీ ముఖ్యంగా టాలీవుడ్లో అతనికి విపరీతమైన క్రేజ్ ఉంది. ప్రతి హీరో అభిమాని తమ హీరో కూడా ఒక్కసారైనా అనిరుద్తో సినిమా చేయాలనుకునేంతగా పాపులరైపోయాడు అనిరుద్. అనిరుద్ నుంచి తెలుగులో వచ్చిన రీసెంట్ మూవీ అంటే దేవరనే. దేవర సక్సెస్లో ఈ సౌత్ సెన్సేషన్ చాలా కీలక పాత్రే పోషించాడు. ఓవైపు వరుస ప్రాజెక్టులతో బిజీగా ఉన్న అనిరుద్ కొత్త ప్రాజెక్టులను కూడా ఒప్పుకుంటూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాడు. అయితే అనిరుద్తో సినిమా చేయాలంటే చిన్న నిర్మాతల వల్ల కాదు. అనిరుద్ తీసుకునే రెమ్యూనరేషన్తో రెండు మూడు చిన్న సినిమాలు తీయొచ్చు. దేశంలోనే ఎక్కువ పారితోషికం తీసుకునే మ్యూజిక్ డైరెక్టర్గా ఒకప్పుడు రెహమాన్ ఉండేవారు. కానీ ఇప్పుడు అనిరుద్ ఆయన రికార్డును కూడా దాటేశాడు. ఈ నేపథ్యంలో నాని హీరోగా శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమాకు అనిరుద్ ఏకంగా పద్నాలుగు రూపాయలు కోట్లు ఛార్జ్ చేస్తున్నాడని టాక్ వినిపిస్తోంది. గతంలో దేవర సినిమా వరకు పది రూపాయలు నుంచి పన్నెండు కోట్ల రూపాయలు తీసుకున్న అనిరుద్ ఇప్పుడు ఒకేసారి రెండు కోట్ల రూపాయలు పెంచి పద్నాలుగు కోట్ల రూపాయలు తీసుకోబోతున్నాడట. అనిరుద్కు ఉన్న క్రేజ్ను దృష్టిలో పెట్టుకుని నిర్మాతలు కూడా అతను అడిగినంత ఇవ్వడానికి సముఖంగానే ఉన్నారు.